ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల నుంచి అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయి. అసలు ఈ అత్యంత భారీ వర్షాలకు కారణం ఏంటి? ఆకాశంలో ఏర్పడే నదులు. అవును, మీరు విన్నది నిజమే. ఆకాశంలో కూడా నదులుంటాయి. మన భూమిపైన ఉన్నట్టే మేఘాల్లో కూడా నదులుంటాయి. వాటినే ఫ్లయింగ్ రివర్స్ అంటారు. అసలు అవి ఎలా ఏర్పడతాయో, ఈ నదులకు కారణం ఏంటో తెలుసా? Global warming. Yes, global warming కారణం. గ్లోబల్ వార్మింగ్ కారణంగా వాతావరణంలో తేమ భారీగా పెరిగిపోతుంది. మహాసముద్రాల్లో నీరు వేడెక్కినప్పుడు భారీ మొత్తంలో నీరు ఆవిరిగా మారి ఆకాశంలో కంటికి కనపడని ఆవిరి పాయలు ఏర్పడతాయి. ఈ నదులు భారీగా ఏర్పడతాయి. వేడి ప్రాంతం నుంచి చల్లని వాతావరణం వైపు అవి కదిలి అక్కడ భారీ వర్షానికి కారణమవుతాయి. దీని ప్రభావంతో మంచు కురవడం కానీ అత్యంత భారీ వర్షాలు పడడం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకే వర్షాల తీవ్రత ఇప్పుడు పెరుగుతోంది. మొన్న కేరళలో జరిగింది కూడా ఇదే. ఇప్పుడు ఏపీలో కొన్ని ప్రాంతాల్లో జరుగుతోంది కూడా అదే. భూమి మధ్యక్ష అక్షాంశాలైన కర్కాటక రేఖ, ఆర్క్టిక్ వలయం, అలాగే మకర రేఖ, అంటార్క్టికా వలయం మధ్య ఉన్న ప్రాంతంలో కదిలే నీటి ఆవిరిలో 90% ఈ ఫ్లయింగ్ రివర్స్ మోసుకుని వెళుతూ ఉంటాయి. అంటే ప్రపంచంలోని అతిపెద్ద నది అయిన అమెజాన్ సాధారణ ప్రవాహం కంటే రెండింతలు ఎక్కువగా ఫ్లయింగ్ రివర్స్ని మోసుకుని వెళుతూ ఉంటుంది. భూమి ఇప్పుడు వేడెక్కడంతో ఈ ఫ్లయింగ్ రివర్స్ భారీగా ఏర్పడుతున్నాయి. గ్లోబల్ వార్మింగ్ను అదుపు చేయకపోతే మాత్రం పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మన ఋతుపవనాల ప్రభావం పెరగడానికి హిందూ మహాసముద్రం వేడెక్కడమే కారణం. గడిచిన 20 ఏళ్లలో ఏర్పడ్డ భారీ వరదలకు 80% ఫ్లయింగ్ రివర్సే కారణం.